హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వారి కోసం చెప్పాను. ఇవాళ మీ అందరి కోసం మంచిగా కొత్త స్టాక్లో నుండి మీ అందరికీ త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ సైజులు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ సైజులు అండి. యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తోనూ సీక్వెన్స్తోనూ చాలా బాగా హైలైట్ చేసి వర్క్ కూడా చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ కూడా మీకు మెజర్మెంట్ అంటే త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి త్రీ ఎక్స్ఎల్ అంతా, డబ్బా ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఫోర్ ఎక్స్ఎల్, అంటే ఏ సైజు వాళ్ళకి తగ్గట్టు ఆ సైజులో వస్తుంది. సైడ్ కట్టుకోవడానికి చూడండి ఎంత బాగా రోప్స్ ఇచ్చాడు, చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు రేయాన్ వస్తుంది. కింద వచ్చేసి మొత్తం కూడా మీకు చూడండి జరదోసి లేస్ అంటారు కదా, ఆ లేస్తో చాలా బాగా హైలైట్ చేసి ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫీల్స్తో ఫ్రాక్ లుకింగ్ ఇచ్చాడు. చూడండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లో కనకాంబరం షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు three to six X L size. చూడండి ఫ్రెండ్స్, ఈ మీకు యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలిగినంత హాయిగా ఉంటుంది. మోడల్ వచ్చేసి చాలా బాగుంది. యోక్ పార్ట్ కూడా చాలా దగ్గరగా ఉంది. ఇవన్నీ కూడా three to six X L size, only మీకు సెవెన్ ఫార్టీ రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఇంకొక కొత్త డిజైన్ కొత్త మోడల్ తీసుకొచ్చేసాను మీ ముందుకి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి వంకాయ కలరు కాంబినేషన్ చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ రయాన్ వస్తుందండి. మీకు యోక్ పార్ట్ అంతా కూడా చూస్తున్నాను చూడండి, ఒరిజినల్ మిర్రర్తోను చిన్న చిన్న ఫిల్స్తోను చాలా బాగా హైలైట్ చేసి three by fourth hands hands చూడండి, హ్యాండ్స్ కాడ కూడా చిన్న లేసు, బెల్లీ స్లీవ్స్. నిజంగా అండి ఎంత బాగుందో. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మీకు సైడ్ కట్టుకోవటానికి హ్యాంగింగ్స్ కూడా చాలా బాగుంది. చిన్న ఫ్రాక్ లుకింగ్లో ఇవ్వటానికి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేశాడో. ఈ హ్యాండ్ దగ్గర ఏ లేస్ అయితే కంటిన్యూ చేశాడో అదే లేసు. నిజంగా అండి నేనైతే ఫ్యాబ్రిక్ చెప్పే పనే లేదు. వన్స్ మీ దగ్గర కనుక వస్తే నిజంగా ఆ ఫీలే వేరుగా ఉంటుంది. చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళు మాత్రం నిజంగా పార్టీ వేర్. నిజంగా త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో ఉంటాయి. మీ అందరికీ తెలుసు. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు యోక్ పార్ట్ను కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. ఇవన్నీ కూడా కలెక్షన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి single piece and all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఫ్లోరల్ డిజైన్ నేను తీసుకొచ్చేసాను. ఫ్లోరల్ డిజైన్ అంటే చాలా మంది ఇష్టపడుతున్నారు ఇప్పుడు. నిజంగా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నాకు భలే నచ్చేసింది colour combination, floral design. Side కట్టుకోవటానికి మీకు హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాడు. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో మీకు చిన్న చిన్న బీడ్స్తో చాలా బాగా హైలైట్ చేసి థ్రెడ్ వర్క్ కూడా కంటిన్యూ చేసి నిజంగా అండి ఫ్లోరల్ అంటే ఫ్లోరల్, చాలా ఫ్యాబ్రిక్ రేయాన్, ప్యూర్ రేయాన్ అండి. రేయాన్ అని కూడా నేను చెప్తున్నాను మీకు. నిజంగా అండి ఇవన్నీ కూడా ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. గీరా చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. మీకు ఇవన్నీ కూడా యోగపాటు దగ్గరగా చూపించి ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము, లేదు మేము చిన్న షాపు ఉంది అన్న వాళ్ళకు కూడా మేము ప్రొవైడ్ చేయగలుగుతాము. మీకు కనుక ఇవే కావాలి అనుకుంటే మీరు మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు, సో ఇవి నేను చెప్పేది సింగిల్ ప్రైస్, బల్క్గా తీసుకునే వాళ్ళ ప్రైస్ వేరే ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మీకు only three to six X L వాడికి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రం. నిజంగా ఇవన్నీ కూడా పార్టీ వేర్ టాప్స్ చూడండి. యోగ్ పార్ట్ ఎక్కడైనా మీకు కొంచెమైనా గ్యాప్ ఉందా? లేదు కదా. నిజంగా ఒరిజినల్ మిర్రర్ కన్నా కూడా ఇంకా బ్రైట్నెస్గా ఉంది, కానీ అవి మిర్రర్స్ కాదండి, మీకు సీక్వెన్స్ పోయేదేమీ ఉండదు. చూడండి యోగపాట్ దగ్గర నేను చాలా దగ్గరగా చూస్తున్నా. మీకు యోగపాట్ దగ్గర మీరు గమనించారో లేదో మూడు రకాల మోడల్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. నడుం దగ్గర కూడా మీకు చిన్న హిప్ బెల్ట్ అంటే మనం పెట్టుకునే పని లేదు, మీకు టాపులో ఇచ్చే వర్కే భలే బాగా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ ఎమరాళ్ళ గ్రీన్ కదా విజయ, అస్సలు ఎంత బాగుందోనండి. ఎమరాళ్ళ గ్రీన్ గోల్డ్ కలరు చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి నిజంగా అండి వేసుకున్న వాళ్ళు పార్టీస్లో మీరే భలే హైలైట్గా కనపడతారు. ఎక్కడ తెచ్చారు, ఎక్కడ కొన్నారు అనేటట్లు ఉంటుంది. నిజంగా వేసుకున్న వాళ్ళు అంతా బాగుంటారు. నిజంగా ఈ సైజుల్లో ఇంత మంచి వెరైటీసు మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఫ్యాబ్రిక్ చూడండి మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్. పట్టు ఫ్యాబ్రిక్ కన్నా కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ ఇది. నిజంగా పట్టు ఫ్యాబ్రిక్ కన్నా మీకు ఒకసారి కాదు ఒకసారైనా ఏమైనా ఇబ్బంది కలిగించిద్దేమో, కానీ ఈ మస్లిన్ ఇప్పుడు చాలా బాగా హైలైట్ అవుతుంది. మీరు ఎట్లా వాష్ చేసినా కూడా నిజంగా చెస్ట్ పార్ట్ దగ్గర పోయేది ఉండదు, కింద ఫ్యాబ్రిక్ మీకు పోయేది ఉండదు. నిజంగా అండి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఈసారి కలెక్షన్ అయితే. చూడండి నేను చెప్పాను కదా మీకు చాలా బాగా ఒరిజినల్ మిర్రర్లా ఉంది, కానీ మిర్రర్ కాదండి. ఇది వచ్చేసి మీకు సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, చిన్న చిన్న స్టోన్స్ ఎమరాల్డ్ గ్రీన్తో ఇక్కడ నెక్ దగ్గర ఒక మోడల్, ఇక్కడ ఒక మోడలు, ఈ కింద ఒక మోడల్ చాలా బాగా హైలైట్ చేసి ఈ మోడల్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు three to six X L size only eight fifty rupees మాత్రమే. మీరు ఆన్లైన్లో ఎక్కడ వెతికినా కూడా ఇలాంటి ట్రెండీ మోడల్స్ అయితే ఎక్కడా దొరకవండి. మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్లో మాత్రమే దొరుకుతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు పాప్కార్న్ ఫ్యాబ్రిక్. మీకు మాత్రమే ప్లస్ సైజుల వాళ్ళకి ఉండదా అనుకున్నారా? ప్లస్ సైజుల వాళ్ళకి కూడా తెచ్చేసామండి ఈ ఫ్యాబ్రిక్. చూడండి, యోక్ పార్ట్ దగ్గర కానీ మీకు నెక్కు దగ్గర ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగా హైలైట్ చేసి చిన్న మినీ హారం అంటే నెక్లెస్ టైప్లో ఇచ్చి యోక్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న సీక్వెన్స్. ఒక్కసారి ఏలు పెట్టి చూపించి విద్య సీక్వెన్స్ వర్క్ చూపిద్దాం. చూడండి, మీకు అక్కడ ఎంత బాగుందో కదా సీక్వెన్స్ వర్క్, ఉండి ఉండనట్టుగా లే, అసలు ఎంత బాగుందో. నడుం దగ్గర చిన్న హిప్ బెల్ట్ టైప్లో నెక్ దగ్గర ఏదైతే ఇచ్చాడో నడుం దగ్గర కూడా అదే హిప్ బెల్ట్ ఇచ్చి నిజంగా అండి చాలా బాగుంది. Three by fourth hands, hands కూడా సేమ్ కంటిన్యూ చేశాడు వర్క్. వర్క్ అయితే ఉందా లేదా అన్నట్టుగా చాలా క్లాస్గా ఉందండి. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా క్లాసీగా కనపడతారు. ఈ పాప్కార్న్ ఫ్యాబ్రిక్కి చిన్న చిన్న సైజుల్లోనైనా లైనింగ్ ఇవ్వడేమో కానీ ఈ ప్లస్ సైజుల్లో మాత్రం లైనింగ్ ఇచ్చేసాడు. నిజంగా అండి ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతారంటే అంత కంఫర్ట్గా ఫీల్ అవుతారు. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్. ఈ స్కై కలర్కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ గోల్డ్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడండి, చాలా బాగుంది. చూడండి, మీకు యోక్ పార్ట్ దగ్గర వర్క్ని నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. చూడండి, అసలు ఉండి లేనట్టుగా ఎంత బాగుందో కదా హైలైట్ చేసి. ఇదిగోండి, నెక్ దగ్గర కూడా చాలా బాగా హైలైట్ చేసి ఇదంతా కూడా మీకు త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లో చాలా బాగుంది. ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈ మోడల్స్ అయితే మాత్రం కొత్త వెరైటీస్, ఇంకా ఎవరి షాపుల్లోనూ ఎవరి వీడియోస్లోనూ ఆన్లైన్లో కూడా చూసి ఉండకపోవచ్చు మీరు. ఈ మోడల్స్ అంత బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు మీకు వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Three to six X L size మీకు మేము ఇస్తున్న ప్రైస్ కూడా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇవే కనుక మీకు సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్. జార్జెట్లో కూడా చాలా మెత్తగా ఉంటుంది. చిన్న వీనెక్ ఇచ్చి అక్కడంతా కూడా మగ్గం వర్క్ అండి. మెడ అంతా కూడా భలే ఉంది మగ్గం వర్క్ వచ్చి. నేను చెప్పక్కర్లేదు, ఫ్యాబ్రిక్ వీడియోలోనే మీకు తెలుస్తుంది ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అని. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి కలంకార్ బోర్డర్ ఇచ్చి బ్యాక్ ఒకసారి చూద్దాము. బ్యాక్ చూడండి ఫ్రెండ్స్, కట్టుకోవటానికి చిన్న చిన్న హ్యాంగింగ్స్ చాలా బాగుంది కదా. నిజంగా నాకు తెలిసి ఈ కలర్ ఈ సంవత్సరం చాలా బాగా హైలైట్ అయ్యింది. నిజంగా ఈ కలర్ లేని వాళ్ళు, ఈ డిజైన్ లేని వాళ్ళు మాత్రం త్వరగా తీసుకోండి. ఎందుకంటే కలెక్షన్ పెట్టిన ఒక గంటలోనే అయిపోవచ్చు. నిజంగా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేటప్పటికి కలంకారు బోర్డర్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్, పట్టుతో కలంకార్ బోర్డరు. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్, లోపల లైనింగ్ ఉంటుంది. మీకు కట్ వెనక కట్టుకోవటానికి హ్యాంగింగ్స్ కానీ నిజంగా అండి చాలా బాగుంది. పార్టీ వేర్స్కి అయితే ఇంకా చాలా లుక్ వేస్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా చాలా బాగుందండి. మీకు నెక్ పార్ట్ దగ్గర చూడండి ఎంత బాగా మగ్గం వర్క్ చేశారు. ఇదంతా కూడా జార్జెట్ క్లాత్ వస్తుంది. Three to six X L size. నిజంగా ఫ్రెండ్స్ ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇది మీకు వచ్చేసి three to six X L size only eight fifty rupees మాత్రమే. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అంటారు కదా, నిజంగా అండి పచ్చి మామిడికాయ కలర్ అని కూడా అంటారు. ఎంత బాగుందో. Three by four hands, chest part దగ్గర అంతా కూడా గోల్డ్ వీవింగ్తో చాలా బాగా హైలైట్ చేసి మంచి బటన్స్తోను క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి. ఒకసారి క్రష్ చూపించమ్మా విజయ్. చూడండి ఫ్రెండ్స్, క్రష్ ఎంత బాగా మీకు హైలైట్గా కనపడుతుందో. ఈ కింద కూడా సేమ్ బోర్డర్ని వీవింగ్తో చాలా బాగా హైలైట్ చేసి నిజంగా ఈ టాప్ చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళు మాత్రం పార్టీస్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఎలా యూజ్ చేసినా కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, వీవింగ్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇవి బటన్స్ కూడా చాలా హైలైట్ బటన్స్ అండి, కాస్ట్లీ బటన్స్. లోపల స్టోన్ ఉంది. చూడండి ఎంత బాగుందో కదా. ఈ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి. Three to six X L size మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. లోపల లైనింగ్ ఉంటుంది. నిజంగా ఫ్రెండ్స్ ఎవరు మిస్ అవ్వకండి. కొత్త కొత్త ప్యాటర్న్స్, కొత్త మోడల్స్ మొత్తం కూడా మన సంతోష్ శారీస్లో వచ్చి ఉన్నాయి. విజిట్ చేసేవాళ్ళు విజిట్ చేయండి, ఆన్లైన్లో పర్చేస్ చేసేవాళ్ళు చాలా తొందరగా రెస్పాండ్ అయ్యండి. ఫ్రెండ్స్ బ్లాక్ ఇష్టపడని వాళ్ళే ఉండరు కదా. బ్లాక్కి బేబీ పింక్ కాంబినేషన్తో చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడో. Three by fourth hands, yoke part అంతా కూడా నేను చెప్పాను కదా pink colour thread, blue colour థ్రెడ్తో గోల్డ్ సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా సైడ్ కట్టుకోవటానికి మీకు హ్యాంగింగ్స్ కూడా ఇచ్చి చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి కోటాపత్తి లేస్ ఇచ్చి చిన్న ఫ్రాక్ లుకింగ్లో చిన్న చిన్న ఫీల్స్తో చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ రేయాన్ అండి. నిజంగా మీ దగ్గరికి వచ్చినా లేదు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు మీ దగ్గరికి వచ్చినా మీరు విజిట్ చేసిన ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది అని మాత్రం ఫీల్ అవుతారు. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా హైలైట్ చేశాడు. బ్లాక్ ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. చాలా బాగుంది. అన్ని మోడల్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కొత్త ప్యాటర్న్స్, కొత్త డిజైన్స్ మీ దగ్గరకు తీసుకొచ్చా. Three to six X L size only seven forty nine rupees మాత్రమే. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్స్, ఎవ్వరు మిస్ అవ్వకుండా. కానీ వన్ ఆర్ టూ డేస్లో తర్వాత మీరు వచ్చి అడుగుతున్నారు, చాలామంది అవి అయిపోయినాయి అంటే చాలా ఫీల్ అవుతున్నారు. అలా కాకుండా ఎవరికైతే కావాలో వాళ్ళు మాత్రం త్వరగా తీసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎవరికైనా నీడ్ ఉంది అనుకుంటే వాళ్ళకి మాత్రం తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. Please like, share, subscribe.